అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Hello guys, welcome to our channel. నేను మీ నందు. ఇవాళ మనతో పాటు స్టూడియోలో ఉన్నారు సుప్రీం కోర్ట్ అడ్వకేట్ సాయి కృష్ణ ఆజాద్ గారు. నమస్తే ఆజాద్ గారు.
నమస్తే అండి.
ఆజాద్ గారు, ఐపీసీ పోయి బిఎన్ఎస్ వచ్చింది. సో ఈ బిఎన్ఎస్ లో పర్టికులర్ గా మహిళలకి, చిన్న పిల్లలకి సంరక్షణ ఎలా ఉంటుంది?
ఇది చాలా మంచి చట్టం అండి. ఇది ఇప్పుడు ఇది భారత న్యాయ సంహిత మనకి జూలై ఒకటి నుంచి ఇది అమల్లోకి వస్తుంది. సో ఇది వచ్చేసరికి మనకి ఇది number forty five of twenty three అంటే రెండు వేల ఇరవై మూడులో ఇది వచ్చేసరికి మనకి డిసెంబర్ ఇరవై ఐదు నాడు ఇది రాష్ట్రపతి ఆమోద ముద్ర పొందిందండి. ఇది వచ్చేసరికి గెజిట్ ఒరిజినల్ కాపీ. ఇది ఇది ఒరిజినల్ కాపీ అనమాట.
ఓకే,
మనం మిత్రులకు చూపిస్తాను ఇది. సో ఇది యాక్ట్ అంటే ఐపీసీ ఉండదు ఇక. జూలై ఫస్ట్ నుంచి ఎవరైనా నేరం చేసినా కూడా మనం బిఎన్ఎస్ గురించే అలాగే బిఎన్ఎస్ సెక్షన్స్ ప్రకారం ఎఫ్ఐఆర్ రిజిస్టర్ అవుతుంది. అలాగే భారతీయ న్యాయ సురక్ష సంహిత అంటే అది వచ్చేసరికి మీకు సిఆర్పిసి సిఆర్పిసి కూడా వెళ్ళిపోతుంది.
ఓకే,
అలాగే ఇండియన్ ఎవిడెన్స్ యాక్ట్ కూడా వెళ్ళిపోతుంది. సో భారతీయ సాక్ష్య అధినియం అంటారు దాన్ని. సో దాని ప్రకారం వెళ్తుంది. దీంట్లో వచ్చేసరికి మీకు మూడు వందల యాభై ఎనిమిది సెక్షన్స్ ఉన్నాయండి సుమారుగా. సో పన్నెండు చాప్టర్స్ ఉన్నాయి. ఇక ఇక మనకి మనం మీరు అనుకున్న సబ్జెక్ట్లో ఇది చాలా చాలా నిజం చెప్పాలంటే చాలా షార్ప్ ఉందండి ఇది. ఎందుకంటే యాక్ట్ కూడా మహిళలకు సంబంధించి మీకు ఇది చాప్టర్ ఫైవ్లో చెప్పడం జరిగిందండి దీని గురించి. అంటే మీకు ఒరిజినల్ డైరెక్ట్ చూపిస్తున్నాను. ఇదిగోండి, చాప్టర్ ఫైవ్ వచ్చేసరికి మీకు offences against women and child of sexual offences, దానికి సంబంధించి సెక్షన్ సిక్స్టీ త్రీ నుంచి ఉందండి.
ఓకే,
సిక్స్టీ త్రీ నుంచి ఇది చెప్పడం జరిగింది అనమాట. సో ఎవరైనా సరే మహిళల పైన అత్యాచారం చేసినా లేదు అత్యాచారానికి ప్రయత్నించినా కూడా ఇది దాదాపు ఫోర్టీన్ ఇయర్స్ నుంచి జీవితకాలం జైలు శిక్ష ఉంది ఈ యాక్ట్ ప్రకారం. చాలా పదునైన యాక్ట్ ఇది.
ప్రయత్నించితే
ప్రయత్నం చేసినా అత్యాచారం చేసినా కూడా ఫోర్టీన్ ఇయర్స్ పక్కా.
ఫోర్టీన్ ఇయర్స్
అలాగే ఇందులో ఒకటి ఏంటంటే ఈ మహిళలకు సంబంధించిన విక్టిమ్కి కూడా నష్టపరిహారం చెల్లించే విధంగా కూడా కోర్టులు తీర్పులు చెప్పే అవకాశం ఉంది. ఎంతమంది నష్టపరిహారం లేదు. సో సదరు మహిళకి తీర్పులు ఏదైతే ఉందో అది దీంట్లో మీకు క్రిస్టల్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఏది అసలు రేప్ అంటే ఏంటి అనేది చెప్పడం జరిగింది అనమాట. అది అరవై మూడు సెక్షన్ అరవై మూడులో కొన్ని వివరంగా ఉన్నవి అవి అవి చెప్పడం జరిగింది. దాని ఎక్స్ప్లెనేషన్ వివరంగా ఉందన్నమాట. అలాగే ఇగోండి ఇక్కడ ఇచ్చా చూడండి, punishment for rape in certain cases sixty five section sixty five అరవై ఐదులో మీకు ఏం చెప్తున్నారంటే ఎవరైతే తప్పు చేసిన వ్యక్తి ఎవరైతే ఉన్నాడో ఆ పర్సన్కి వచ్చేసరికి న్యాచురల్ లైఫ్ అంటే జీవితకాలం అతను జైల్లో ఉండాలి. జీవితకాలం అలా జైల్లో ఉండాలి అరవై ఐదు కింద చూసుకుంటే. అలాగే ఒకవేళ కొన్ని సందర్భాల్లో అతను అంటే ఈ శిక్ష పరిధిని బట్టి రేప్ చేసి చంపేసిన ఇలాంటి జరిగినప్పుడు అతనికి క్యాపిటల్ పనిష్మెంట్ కూడా ఉంది.
క్యాపిటల్ పనిష్మెంట్ కూడా ఉంది.
ఓకే.
కాబట్టి ఇది కొంచెం చాలా జాగ్రత్తగా ఉందండి, చాలా టైట్ ఉంది sections. Sixty five sixty seven చాలా ఉంది అనమాట.
ఓకే, అంటే ప్రీవియస్ కంటే ఇప్పుడు సెక్షన్స్
పెరిగింది కదా, చాలా స్ట్రాంగ్ అయినాయి కదా. అప్పుడు సెవెన్ ఇయర్స్ అట్లా ఉండేది, సెవెన్ ఇయర్స్ ఫోర్టీన్ ఇయర్స్ చాలా జీవితకాలం ఉండాలండి.
ఇప్పుడు డబుల్ అయినట్టే.
ఇక్కడ ఇగోండి ఇచ్చారు కదా, whoever commits rape on women under sixteen years of age shall be punished with rigorous imprisonment for the term of which shall not be less than twenty years, but which may extend to imprisonment for life, which shall mean imprisonment for life అంటే ఏంటంటే remainder of that person's natural life, జీవితకాలం అని అర్థం.
Okay.
And shall also be liable to fine. Fine ఎలాగో ఉంటుందండి. అలాగే ఇంకో కూడా ఇచ్చారు సబ్ సెక్షన్ టూ కింద కూడా ఏమి ఇచ్చారంటే which shall mean be imprisonment for the remainder of that person life, natural life with fine or with death కూడా. ఇది చాలా సిక్స్టీన్ ఇయర్స్ అమ్మాయిలు ఎవరన్నా రేపు కనుక ఉంది ఏదైనా ఇబ్బంది పెడితే మాత్రం డెత్ పనిష్మెంట్ కూడా ఉంది. సో దీంట్లో చాలా అంటే మనం మనకి కొంచెం యూట్యూబ్ సంబంధించి కొంచెం ప్రాబ్లం అవుతుంది, ఎందుకంటే ఇందులో అన్ని వివరాలు ఇచ్చారు.
ఓకే.
సో మళ్ళీ మీకు ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది కాబట్టి కొన్ని మీరు అర్థం చేసుకోవాలి అంతే. మహిళలకు సంబంధించిన ప్రైవేట్ పార్ట్స్ అవి కొంచెం చెప్పడం జరిగింది ఇవి. సో ఇది నేను చదివితే బాగోదు, ఇక మీరు అర్థం చేసుకోండి అంతేగా.
ఓకే.
సో అదొకటి. తర్వాత ఇక మ్యారేజ్కి సంబంధించినవి, ఇది సరే గ్యాంగ్ రేపు ఇవన్నీ ఉన్నాయండి, ఇవన్నీ ఓకే. సో ఇక మ్యారేజ్కి సంబంధించిన అఫెన్సెస్ గురించి మనం మాట్లాడుకుందాం. కొన్ని ఇవి ఎలా ఉన్నాయంటే డౌరీ డెత్, డౌరీ డెత్ కనుక జరిగితే ఇది వచ్చేసరికి సెక్షన్ ఎయిటీ కింద వస్తుందండి. ఇది కూడా అంతేనండి, extend to imprisonment for life. ఎవరైనా సరే ఒక మహిళని డౌరీ డెత్ కోసం, ఆ డౌరీ కోసం అరెస్ట్ చేస్తే, ఆ డౌరీ కోసం చంపినట్లయితే వారికి జీవితకాలం జైలు శిక్ష పడే అవకాశం ఉంది, సెక్షన్ ఎయిటీ ఎనభై కింద. అలాగే ఇదే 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 కాకుండా మనం మనం అంతకుముందు చెప్పుకున్నాం ఫోర్ నైంటీ ఫోర్ సెక్షన్ గురించి మనం మాట్లాడుకున్నాం.
Four ninety four
ఇప్పుడు మారిపోయిందండి, అది eighty two, section eighty two.
Okay.
అంటే ఎవరైనా సరే జీవితకాలంలో ఇవ్వండి marrying again during life time of husband or wife, ఎవరైనా సరే భార్య బతికుండగా లేదా భర్త బతికుండగా ద్వితీయ వివాహ ద్వితీయ వివాహం చేసుకుంటారో వారికి సెక్షన్ ఎనభై రెండు కింద it may extend to seven years వరకు జైలు శిక్ష, అలాగే ఫైన్ కూడా పడే అవకాశం ఉంది. ఇది క్రిస్టల్ క్లియర్గా ఉందన్నమాట.
ఓకే.
అలాగే ఈ మ్యారేజ్కి సంబంధించినవి, ఈ డౌరీకి సంబంధించిన హరాస్మెంట్ జరుగుతూ ఉంటుంది కదా మేడం, అది వచ్చేసరికి సెక్షన్ ఎయిటీ త్రీ నుంచి ఎయిటీ ఫోర్ ఎయిటీ ఫైవ్ వరకు ఉన్నాయన్నమాట.
అవును,
సో ఎవరైనా సరే ఇక్కడ అంటే మ్యారేయింగ్ సెరమనీ అంటే ఎవరైనా సరే మోసపూరితమైన వివాహం చేసుకుంటే అది కూడా సెవెన్ ఇయర్ జైలు శిక్ష. ఒక మహిళని కనుక మోసపూరితంగా మోసం చేసి పెళ్లి చేసుకున్నాడు అనుకోండి, అది అది కనుక రుజువు అయితే ఎనభై మూడు కింద సెవెన్ ఇయర్స్ వరకు జైలు శిక్ష పడే అవకాశం ఉంది.
నాన్ బెయిలబుల్ ఏవన్
ఇది నాన్ బెయిలబుల్ అండి, అబౌవ్ సెవెన్ ఇయర్స్ అంటే నాన్ బెయిలబుల్ మొత్తం.
ఓకే.
సో ఇది వచ్చేసరికి ఫోర్
అంటే ఇప్పుడు ఐపీసీ సెక్షన్లో కూడా ఇవి నాన్ బెయిలబుల్
అంటే ఐపీ సెక్షన్లో కంటే ఎక్కువ ఉన్నాయి ఇవి కొన్ని కొన్ని. అంటే అక్కడ ఐపీ సెక్షన్లో ఫోర్ ఇయర్స్ ఫైవ్ ఇయర్స్, ఇక్కడ సెవెన్ ఇయర్స్ అయినాయి, లైఫ్ ఇంప్రిజ్మెంట్ అయింది కదా. అదొకటి. ఇప్పుడు మీకు ఫోర్ నైంటీ ఎయిట్ ఏ ఉంది, మనం అడుగు మాట్లాడతాం ఎక్కువ, అది హస్బెండ్ రిలేటివ్స్ డౌరీ కోసం అరెస్ట్ చేశారని చెప్పి. ఇప్పుడు జనరల్గా ఏమవుతుందంటే మనం ఫోర్ నైంటీ ఎయిట్ ఏ పెట్టమని చెప్తాం, కానీ ఇప్పుడు ఇది లేదండి. ఇప్పుడు వచ్చేసరికి eighty five, section eighty five ఎయిటీ ఫైవ్ ఆఫ్ బిఎన్ఎస్ అనాలి.
ఓకే.
సో దాని కింద జైలు శిక్ష త్రీ ఇయర్స్ వరకు జైలు శిక్ష పడే అవకాశం ఉంది. ఇలా ఇది ఉన్నాయండి. ఇదే కాకుండా ఈ అంటే ఈ కొన్ని కొన్ని కిడ్నాపింగ్కి సంబంధించిన చిన్నపిల్లవి, అలాగే ఈ వ్యభిచారానికి సంబంధించి అంటే ఎవరైనా సరే ఈ ప్రాస్టిట్యూషన్ కోసం పిల్లల్ని కనుక అమ్మినా కొన్నా, అలాగే వాళ్ళని ఎక్స్పోర్ట్ చేసినా ఇవన్నీ కూడా వస్తాయండి. ఇవన్నీ నైంటీ ఎయిట్ నైంటీ నైన్ వరకు ఉన్నాయన్నమాట. సో ఇది ఎవరైనా సరే కొండి buying child for the purpose of prostitution అలాంటివి చేసిన ఈ మొత్తం ఫోర్టీన్ ఇయర్స్ జైలు శిక్ష పడే అవకాశం ఉంది. టెన్ ఇయర్స్ నుంచి ఫోర్టీన్ ఇయర్స్ వరకు జైలు శిక్ష పడే అవకాశం ఉంది. అంటే వ్యభిచార నిమిత్తం ఎవరన్నా మహిళని మనం బలవంతంగా ఫోర్స్ చేసినా, లేదా చిన్నపిల్లల్ని ప్రాస్టిట్యూషన్ కింద తా మనం అంటాం వేశ్యగృహానికి తరలించాలంటారు కదా, అలాంటి కనుక తరలించడానికి ప్రయత్నం చేసినా, ఒక కొన్న తరలించిన ఇవన్నీ కూడా మీకు ఇది దాదాపు టెన్ ఇయర్స్ నుంచి ఫోర్టీన్ ఇయర్స్ వరకు జైలు శిక్ష పడే అవకాశం ఉంది. అలాగే causing miscarriage without women's consent, ఒక మహిళకి అనుమతి లేకుండా ఆ మహిళకు సంబంధించిన మిస్క్యారేజ్ కనుక అయినట్లయితే టెన్ ఇయర్స్ వరకు జైలు శిక్ష పడే అవకాశం. ఒక మహిళకు సంబంధించి ఇప్పుడు ఏదైనా రీజనబుల్గా ఒక భర్త భర్త ఉన్నాడు, భార్య ఉంది, ఆమెకి తెలియకుండా ఏదైనా మిస్క్యారేజ్ చేసినట్టు ఏదైనా మెడికల్గా ఏదైనా ఇచ్చినా, మెడిసిన్ ఇచ్చినా, లేదా ఇంకేదైనా ప్రయత్నాలు చేశాడనుకోండి, దాని ద్వారా సదరు మహిళకు మిస్క్యారేజ్ అయ్యింది అనుకుందాం. సో ఇతనికి టెన్ ఇయర్స్ జైలు శిక్ష పడే అవకాశం ఉంది. ఇది సెక్షన్ ఎయిటీ నైన్ కింద.
ఓకే.
సో ఈ చాలా మహిళలకి చాలా అనుకూలంగా ఉన్నాయండి. సో కాబట్టి ఏంటంటే కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. మహిళల పట్ల మనం చాలా వారిని ప్రేమించాలి, గౌరవించాలి.
అబ్బాయిలు కొంచెం స్ట్రిక్ట్ గా అంటే సెన్సిటివ్ గా డీసెంట్ గా బిహేవ్ చేయకపోతే
చాలా కష్టం అవుతుంది. ఎందుకంటే అంటే అంతకుముందు మనం జరిగినాయి కదండి నిర్భయ ఘటన, తర్వాత ఢిల్లీలో జరిగింది కదా మనకి. సో ఆ ఘటన ఈ ఘటన చూసినప్పుడు మహిళల పైన అత్యాచారాలు జరిగినాయి కదా భారతదేశంలో. అప్పుడు మళ్ళీ మనకి అమెండ్మెంట్ యాక్ట్ వచ్చింది, నిర్భయ అమెండ్మెంట్ యాక్ట్ అవన్నీ. సో ఆ యాక్ట్ ప్లేస్లో ఇవి రావడం జరిగింది. సో అవన్నీ అవన్నీ రిమూవ్ అయిపోయాయి. సో రిమూవ్ అయిపోయి అప్పుడు ఆ నిర్భయ ఘటన ఢిల్లీలో జరిగినప్పుడు ఇక్కడ మనకు ఘటన జరిగింది కదా మన మన హైదరాబాద్లో. సో ఆ ఘటన జరిగింది, ఇంకా చాలా జరిగినాయి అలాంటి. సో అలాంటి జరిగినప్పుడు అప్పుడు ఏంటంటే ప్రపంచవ్యాప్తంగా కూడా భారతదేశం వైపు చూశారు. సో భారతదేశంలో కూడా చాలామంది ఎక్కువ మంది మంచి యాక్ట్ రావాలని చెప్పి పోరాడారు ఆ టైంలో. అంతే కదా.
దిశ ఇష్యూ
ఆ దిశ సారీ ఇక్కడ ఇక్కడ దిశ జరిగింది, ఢిల్లీలో నిర్భయ జరిగింది. ఆ ఘటనలో కూడా చాలామంది పోరాటం జరిగింది. జరిగినప్పుడు అప్పుడు ప్రభుత్వం వారు స్పందించి అమెండ్మెంట్ చేశారు, నిర్భయ యాక్ట్ తీసుకొచ్చారు. సో ఈ కొత్త యాక్ట్లో అవన్నీ వెళ్ళిపోయినాయి, నిర్భయ యాక్ట్, ఐపీసీ అన్నీ పోయినాయి. కాబట్టి మహిళలకు సంబంధించి ప్రత్యేక చాప్టర్ ఒకటి తీసుకొచ్చారు. ఆ చాప్టర్ వచ్చేసరికి మీకు ఫైవ్ చాప్టర్ ఫైవ్ అరవై మూడు నుంచి తొంభై తొమ్మిది వరకు, అంటే సుమారు నలభై సెక్షన్స్ మహిళలకు అనుకూలంగా ఉన్నాయన్నమాట.
ఓకే.
అది కేవలం మహిళలకు సంబంధించిందనే కాదు, రేప్కి సంబంధించిందే కాదు, మిస్క్యారేజ్ కానీ, అలాగే మ్యారేజ్కి సంబంధించింది కానీ, డౌరీ డెత్ కానీ, అలాగే ప్రాస్టిట్యూషన్ నిమిత్తం పిల్లల్ని ఒత్తిడి చేయటం కానీ, అమ్మటం కానీ, కొనటం కానీ, మహిళల్ని తరలించడం కానీ, అక్రమ రవాణా అంటారు కదా, అలాంటివి చేయటం కానీ కనుక చేసినట్లయితే టెన్ ఇయర్స్ నుంచి ఫోర్టీన్ ఇయర్స్ లేదా లైఫ్ ఇంప్రిజ్మెంట్, డెత్ పెనాల్టీ కూడా ఉందండి. అంత కఠినంగా ఉన్నాయి
సెక్షన్స్ చాలా స్ట్రాంగ్ గా ఉన్నాయనే చెప్పుకోవాలి. సో తప్పులు చేసే వాళ్ళు కొంచెం ఆలోచించి అలర్ట్ గా ఉండాలి. ఎందుకంటే ఇప్పుడు ప్రీవియస్ సెక్షన్స్ ఏంటి అంటే ప్రూవ్ అవడానికి టైం పట్టేది, జస్టిస్ రావాలంటే ఇయర్స్ ఇయర్స్ కోర్టుల చుట్టూ తిరగాలి. బట్ ఈ సెక్షన్స్ అన్ని ఉమ్,
ఫాస్ట్ ట్రాక్ కోర్ట్, అన్ని ఫాస్ట్ ట్రాక్, అన్ని ఫాస్ట్ ట్రాక్ కోర్ట్స్.
అంటే ఇంప్లిమెంట్ కూడా అంతే ఫాస్ట్.
చాలా ఫాస్ట్ అండి, ఫాస్ట్ అయిపోతుంది.
ఓకే ఆజాద్ గారు, చాలా మంచి ఇన్ఫర్మేషన్ చెప్పారు. Thank you so much.
Thank you అండి.
అండ్ సార్తో మీరు మాట్లాడాలనుకున్నా, ఆయనతో ఏదైనా ప్రాబ్లం గురించి చెప్పాలి అనుకున్నా కూడా కింద స్క్రీన్ పైన సార్ నెంబర్ స్క్రోల్ అవుతూ ఉంటుంది. మీరు ఆయనకి కాల్ చేసి ఆయన హెల్ప్ కావాలంటే కూడా తీసుకోవచ్చు.